అండోయ్, నేను మీ గోదావరి అమ్మాయిని. రేపటితో గారెలు చూపిందామని మీ ముందుకు వచ్చానండి బాబు. లేట్ ఎందుకు, పదం చేసేద్దాం. ఇది మా గోదావరి సైడ్ ఎక్కువగా దొరుకుతుందండి. ఇలా చిన్న చిన్న రైల్లో ఉంటుందండి ఓయ్. ఇది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదండి. దీనికి సీజన్ అంటే ఒకటి ఉంటుందండి బాబు. ఒక గిన్నెలోకి వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకునండి. ఓ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, తగినంత సాల్టు, ఓ టేబుల్ స్పూన్ గరం మసాలా, పచ్చిమిర్చి వేసాం కదండి, పావు టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపిండిని గారెలకి రుబ్బుకుంటాం కదండి, అలా రుబ్బుకుని వేసుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నాక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక చేతులు తడి చేసుకుని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని గారెల్లో ఒత్తేసుకుంటామేనండి. కాగుతున్న ఆయిల్ వేసేసుకుని మొత్తం అన్నీ ఇలాగే వేసేసుకోండి. మరి ఒకవైపు వేగాక రెండో వైపు కూడా తిప్పుకునండి. కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఓయ్, ఇవి అయిపోయినాయండి. ఒక గిన్నెలోకి తీసుకుందాం. రేపటితో గారెలు రెడీ అయిపోయినాయండి. ఓయ్, ఒకసారి ఇలా ట్రై చేసేయండి, సూపర్ ఉంటుందండి బాబు. నచ్చితే లైక్ కొట్టేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానండి, బాయ్ అండి.